యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఒక నాకు రాజశ్రీ గారు ఒక మాట చెప్పేవారండి రైటర్ ఆయన కూడా నా మంచి ఫ్రెండు డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు కూడా బ్లాటింగ్ పేపర్లా ఉండాలి అయ్యా మైక్రోస్కోప్లా ఉండకూడదు అదేంటి సార్ అని అవును బ్లాటింగ్ పేపర్ చూడు ఏది కనబడ్డా అద్దుకుపోతుంటుంది కలర్ఫుల్గా కలర్ఫుల్గా అలా ఉండాలి డైరెక్టర్ మైక్రోస్కోప్లో ఎందుకు ఉండకూడదు సార్ అంటే అందులో ప్రతి చిన్నది పెద్దదిగా కనపడుద్ది పెద్దది అందులో పట్టదు అలా డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండాలి అని చెప్పి నిజంగా నేను ఏదైనా సరే చెప్తే అన్నీ చూస్తాను అన్నీ చూస్తాను నాకు బాలచంద్ర గారు ఎప్పుడు నువ్వు కోటి రామకృష్ణ కాదురా కోటి రామకృష్ణవి కేడి కేడి రామకృష్ణవి అని వాడు ఎందుకంటే ఆయనకి ఎప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మీ పలానా సినిమాలోది సీన్ చూసి నేను ఈ సినిమాలో పెట్టాను సార్ ఇలాంటి సబ్జెక్ట్ ఇలా చేశాను సార్ నీరు తన్నీరు తన్నీరు చూసి ఇలా చేశాను సార్ అని ఆయనకే చెప్తుండే అందుకే ఆయనకి నాకు గణేష్ పాత్ర గారు కామన్ రైటరు రైటర్ అందుకని కేడీ లావకిష్టరు కానీ బాగా తీసేవారు నేను అనుకున్నది బాగా తీసేది అందరితో నేను ఒక ఫ్రెండ్షిప్ చాలా పెద్ద వాళ్ళు బ్లెస్సింగ్ గురువుగారు లాంటి వాళ్ళు బ్లెస్సింగ్ విశ్వనాథ్ గారు లాంటి బ్లెస్సింగ్ విశ్వనాథ్ గారు ఎప్పుడు యాక్ట్ చేసినప్పుడు బయట కూర్చుంటే నా షూటింగ్ జరుగుతుంది ఆయన పక్కనే కూర్చుంటారు ఏం గురుగారు మీరు డైరెక్టర్ కదా యాక్ట్ చేస్తున్నారు కదా ఎలా ఫీల్ అవుతారు మీరండి ఏమో రామకృష్ణ నాకేమో ఆ డైరెక్టర్ గారు పెట్టింది బాగుంది అనిపిస్తుంది కానీ ఇలా ఉంటే బాగుంటుంది అని కూడా అనిపిస్తాను నేనేమో డైరెక్టర్ కాదు హీరోని ఇక్కడ ఆర్టిస్ట్ని ఇక్కడ ఏమనుకుంటారు ఏమనుకుంటాం సార్ మీరు చెప్తే ఆనందిస్తాం కదా సార్ మీరు చెప్పండి అలా చెప్పకూడదు మనం అంటే అలాంటి భార్యజీ అందుకని రాఘవేంద్ర గారు కానీ గురువు గారు కానీ విశ్వనాథ్ గారు కానీ చాలా చాలా స్టడీ పర్సన్స్ వాళ్ళందరూ కూడా నేను అలాగా కాన్స్ ఏ సినిమాకి నేను కాన్స్టా అవ్వను అలా కాన్స్ అయిన ఒకే ఒక సినిమా భారత్ బంద్ మీరు ప్రొడ్యూసర్ కాదు భారత్ బంద్కి అవును అది నేను ఫస్ట్ నుంచి లవ్ చేసిన సబ్జెక్ట్ అది పొలిటికల్ వెంజెస్ సినిమా చాలా కాస్ట్లీ పిక్చర్ అంటే హైదరాబాద్ రోడ్లోనే ఫైట్లు తీసేసాం అది అలాంటి ఒక వెంజెస్ రాజ్ కుమార్ గారు కన్నడ రాజ్ కుమార్ గారు చూసి ఇలా సినిమా కూడా సినిమాలు డైరెక్ట్ చేశారు భారత్ బంద్ ఒక్కటి మీరే ఎందుకు ప్రొడ్యూస్ చాలా మంది తీయడానికి వచ్చారు సినిమాని చాలా మంది తీయడానికి వచ్చారు కానీ ప్రొడ్యూసర్ నాకు పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి అది తీస్తే అంత కష్టమైన సినిమా అది రోడ్ల మీద పర్మిషను తాజ్ చార్మినార్ దగ్గర నైట్ కర్ఫ్యూలో తీసాం ఎంత టెన్షన్ అండి ఆ సినిమాకి మేకింగ్ చాలా కష్టం అందుకని ఎవరికి నేను తీయను అని ప్రాబ్లం కూడా ఏమైనా అనుకున్నారా మీరు అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ సినిమాకి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది బయట ప్రొడ్యూసర్ తీస్తే నాకు విరోధులు అయిపోతారు ప్రొడ్యూసర్లు అనేది అనుకుని మా ఆవిడ నాన్నని అప్ప నాన్నని ప్రొడ్యూసర్గా పెట్టి ఆ సినిమా స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసి నిజంగా అంత టెన్షన్ సినిమా అది ఆ టెన్షన్లో ఎంత బాగా తీ అది నేను తీశాను కాబట్టి అంత ఈజీగా తీయగలిగా ఏమైనా సరే పొద్దున్న నైట్ అంత తెల్లవాళ్ళు కూర్చొని కూర్చుని కర్ఫ్యూలో చార్మినార్ తీసాను షూటింగ్ అది అంత లెవెల్లో తీసాం అంత గొప్పగా తీసాం నాకు బాగా దానికి సెన్సార్ ప్రాబ్లం వచ్చేస్తుంది అనేది ఒక టెన్షన్ నాకు ఇలాంటప్పుడు నేను అప్పుడు అప్పుడు నేను ఫారెన్లో ఉన్నా అమెరికాలో వచ్చి సింగపూర్ వచ్చా అప్పటికే సెన్సార్ ఆ రోజే అక్కడ ఫోన్ చేశారు మా మా వాళ్ళు సెన్సార్ క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చారు అని అమ్మ ఇలా అబద్ధం ఆడుతున్నారు చాలా ప్రాబ్లం వచ్చింది ఇది అందుకని ఇలా చెప్పట్లేదు నాకని ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే వీళ్ళందరూ వచ్చారు సర్టిఫికెట్ ఇచ్చారండి సెన్సార్ చాలా హ్యాపీ అప్రిషియేట్ చేశారు ఈ సినిమా ఇమీడియట్గా రిలీజ్ చేయాలి అని ఇమోషనల్ అయ్యారండి అన్నారు అన్న వెంటనే ఓకే ఓకే అనేసి అయింది సర్టిఫికేట్ రావాలి సాయంత్రం వెళ్ళేట సెన్సార్ ఆఫీస్కి టెలిగ్రామ్స్ వచ్చినాయి ఒక వంద టెలిగ్రామ్స్ ఎలా ఇస్తారు ఆ సినిమాకి అలాంటి పొలిటికల్ క్రైమ్కి అని అందరూ ఎవరెవరు ఇచ్చారు ఇచ్చారు ఇస్తే ఆపారు చైర్మన్ గారు చూడాలి చూశాక కానీ సర్టిఫికేట్ ఇవ్వండి అమ్మ బాబాయ్ మళ్ళీ వచ్చేసింది కూడా టెన్షన్ అయిన వెళ్తే అప్పుడు రెడ్డి గారు అనమాట ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలా తీసాం సార్ ఇది సార్ అది సార్ అని ఆయన్ని చాలా బాగుంటుంది అలాంటిది అది చూపించలేదు సినిమాని ఆయనకి ఇస్తే ఆయన సుబరామరెడ్డి గారు మీరే సార్ అని అందరం యూనిట్ అందరూ ఆయన దగ్గర కూర్చొని మీరే సార్ మీరే సర్టిఫికేట్ ఇదిగో సార్ సర్టిఫికేట్ సార్ మీ సంతకం మీ సంతకం మీ సంతకం అంటే సంతకం అలాగా అందరూ కోఆపరేట్ చేశారు నాకు అన్నింటికంటే చాలా ఆనందం ఏంటంటే సెన్సార్ చూసిన ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఈ సినిమా ఇప్పుడు చూడాలందరూ ఇది అవసరం సినిమా అని ఎంతో ఎమోషనల్గా సర్టిఫికేట్ ఇచ్చారు విదౌట్ కట్ అది గొప్ప కానీ ఆ సినిమా ఈనాటికి కూడా వెరీ రియలిస్టిక్ అంటే ఇప్పటి ఇప్పటి సమాజానికి కూడా అది కరెక్ట్గా అర్థం పట్టేలా ఉంటుంది అవునండి ఇప్పుడు ఎవరు చూసినా సరే ఇది భారత బంధువులు చూపించారు కదా ఇది భారత బంధువులు చూపించారు కదా కంటిన్యూ ఉంటుంటారండి అందరూ కూడా సార్ మీరు దయ దేవుళ్ళ మీద దయ్యాల మీద సినిమాలు తీశారు థ్రిల్లర్స్ చేశారు అంటే మీలాగా అంటే మీ కైండ్ ఆఫ్ ఫార్ములా మీ కైండ్ ఆఫ్ టెక్నిక్ ని ఫాలో అయ్యి ఎవరన్నా తర్వాత తరం వాళ్ళు ఎవరన్నా సినిమాలు తీసారు అని మీకు అనిపించింది ఎప్పుడైనా కొంచెం అంటే పోనీ అట్లీస్ట్ మీకన్నా బాగా తీసారు అని అట్లీస్ట్ అలా ఏమన్నా అనిపించింది నాకంటే బాగా మాత్రం చాలాసార్లు అనిపిస్తుంది సబ్జెక్టు బాగా తీసారే ఎస్పెషల్లీ అనేది హారర్ త్రిల్ హారర్ అది ఎలా తీస్తున్నారు దాన్ని చేయడం కష్టం కదా మనకి సెంటిమెంట్ పోకుండా మనం అయితే అలా తీయం కదా అంత అరుపులు కేకలు దెయ్యం ఆడది ఇలా తీయం కదా మనం అని అనుకుని బ్యారేజ్ చేసి మనం కూడా తీయాలి ఇలాగా అని ఒక హారర్ మీద ఒక సబ్జెక్ట్ తయారు చేశాను వర్మగారు చాలా తీసారు వర్మ రామ్ వర్మ చూసి సినిమా చూసి నేను శివ చూసి ఇన్స్పైర్ అయ్యాను బాగా శివలాగా ఒక టెక్నిక్ తోటి ఒక సబ్జెక్ట్ చేయాలి మనం అనేది కూడా నేను ఎంఎస్ రాజు గారు చెప్పి శత్రు సినిమా తీసాను అదే టైమింగ్లో ఉంటుందండి ఇది శత్రువు కూడా టైమింగ్ అంటే షార్ట్ టై కటింగ్ టైం షార్ట్ కట్టింగ్ టైం ఇప్పుడు హీరోయిన్ మీరు జైలుకి వెళ్ళకపోతే నేను చచ్చిపోతా అని గన్ పెట్టుకుంటుంది గన్ను అయినా గన్ను అయినా కట్ చేస్తే జైల్లో ఉంటాడు అలాంటి కట్టింగ్ ఉండి వర్మ ఒకసారి షూటింగ్ వచ్చాడు రాము రాము నీ టెక్నిక్ని ఫాలో అయ్యినాయా నేను చెప్పాను అని చెప్పాను వెరీ గుడ్ నా టెక్నిక్ నేనే ఫాలో అవును నువ్వు ఫాలో ఏంటి మేము మంచి ఫ్రెండ్స్ రాము నేను అని అలాగా అప్పుడు చెప్తుంటాడు మనీ సినిమా అనంతర దర్శన అమ్మోరయ్య అంటుంటాడు అంటే అది లేట్ అయింది కొంచెం అలాగే మంచి ఫ్రెండ్ అలాగ ఒకళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వడం మాత్రం నేను సిగ్గుపడిన ఎప్పుడు కూడా దాన్ని మన టెంపోలో ఎలా తీయాలి అనేది ఎక్కువ పెట్టుకుంటాను అంతే కూడా వాడు వంద హెలికాప్టర్లు ఆకాశంలో బతుల కొట్టినా అమ్మ అంటారు సూత్తో కూర్చున్నా అమ్మ అంటారు అందుకని ఈ రెండు టెక్నిక్ల మధ్య సినిమా మేకింగ్లో ఈగో మాత్రం పెట్టుకోను ఎవరు మంచి చేసినా